ఏంటి రమ్మన్నావు?
నాకింట్లో సంబంధాలు చూస్తున్నారు.
ఓ very good.
ఏంటి వెరీ గుడ్? నువ్వంటే నాకు పిచ్చి.
అవునా? మరి పద హాస్పిటల్కి వెళ్దాం.
దేనికి?
పిచ్చి అన్నావు కదా, ట్రీట్మెంట్ చేపిద్దామని.
జోకా?
నీతో జోకులేసేంత టైము మూడు లేవులే గానీ మీ ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకో, లైఫ్ చాలా బాగుంటుంది.
నాకిష్టం లేదు. నాకు నువ్వంటే ఇష్టం.
చాలా కష్టం,
నాకు చాలా ఇష్టం.
నీకే నష్టం.
అయినా కూడా ఇష్టం.
కుదరదు.
చూద్దామా? రామ్, రామ్, తెలియకుండా జరిగిపోయింది రామ్. హలో బాబు, ఈ లోకంలోకి వస్తావా? హలో,
నువ్వేంటి జాను ఇక్కడ?
నీకోసమే నిన్ను వెతుక్కుంటూ వచ్చా రామ్.
ఆల్రెడీ నీకంతా చెప్పి నిన్నొప్పించే కదా జాను ఇక్కడికొచ్చింది.
నువ్వు చెప్పినంత ఈజీగా నేను నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను రామ్.
పిచ్చిదానిలా మాట్లాడకే జాను, ఇక్కడ నేనే చాలా ఇబ్బందుల్లో ఉన్నా, ఇప్పుడు నువ్వు చేంజ్ చేస్తావు.
నేను నీతోనే ఉంటాను.
ఈ టైంలో ఈ డెసిషన్ కరెక్ట్ కాదు జాను.
నిన్నొకటి అడుగుతా, చెప్తావా? మనం ఇష్టపడే వస్తువు మనతోనే ఉండాలనుకుంటామా లేదా?
ఉండాలనుకుంటాం,
మరి నేను ప్రేమించిన అమ్మాయి నాతోనే ఉండాలని నీకెందుకు అనిపించట్లేదు?
మనిషికి వస్తువుకి చాలా తేడా ఉంది జాను.
నచ్చితే దేన్నైనా మనం ప్రాణం పెట్టే చూసుకుంటాం రామ్.
ఇదిగో, ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఏవి రాకూడదనే నీకు ముందే చెప్పొచ్చా. ఇప్పుడు నేనే చాలా ఇబ్బందులు పడుతున్నా, మధ్యలో నువ్వొచ్చి.
క్లియర్ చేసుకోవడమంటే వదిలేద్దామనా లేక దూరం పెడదామనా? ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది రామ్.
ఇంతకీ ఎవర్రా అమ్మాయి? చెప్పరా, అడుగుతుంటే సమాధానం చెప్పవే.
ఎరా, ఆ అమ్మాయి నా కోసమే వచ్చింది కదా, డీటెయిల్స్ కనుక్కున్నావా? తనకి నేనంటే అంత ప్రేమ ఎలా వచ్చిందిరా?
అది ప్రేమ కాదేమోరా, జాలిగా చూసిందేమో నీ ముఖాన్ని.
లేదురా, నాకు బాగా కనపడింది.
ఏంటి అమ్మాయి చేతులు చెప్పా?
చెప్పు చేతులకు కాదు కాళ్ళకేసుకుంటారు.
నీ
అదేలే, కాల్చెప్పు తీసి చేత్తో పట్టుకుంది నీ చెంప పగలగొట్టడానికి.
రేయ్ మీరు ఆపండ్రా. నువ్వు చెప్పురాం, ఎవరా అమ్మాయి?
తన పేరు జాను. తను నేను ప్రేమించుకున్నాం. తను నాతో పాటే నేను పనిచేసే ఆఫీస్లో వర్క్ చేసేది. నేను నా గమ్యం వైపు వెళ్తున్నానని వద్దనుకుని వచ్చేశాన్రా. కానీ తను మాత్రం నా మీద ఇష్టం పెంచుకుంటూనే ఉంది. ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఇవేం వద్దనుకున్నాన్రా.
రేయ్, ప్రేమించిన అమ్మాయిని మనసులోని తీసేయాలంటే మాటలోంచి పేరు తీసేసినంత ఈజీ కాదురా.
పాప ఏ ఊరు మందే? అయ్యి బాబోయ్ నవ్వేసింది. అమ్మో, thank you రా, thank you. నమస్తే సార్.
ఏంటయ్యా ఎంతకాలం నుంచి తిరుగుతున్నావు ఇండస్ట్రీలో?
నాకు సినిమాలో కనిపించాలన్నప్పటి నుంచి సార్.
పర్లేదు, బలుబు బాగానే ఉంది. ఏమొచ్చు నీకు?
చాలా వచ్చు సార్.
ఓ, అయితే మొన్న సినిమాలో ఆ హీరో చేశాడు కదా, అలా చెయ్యి.
ఏ సినిమాలో సార్?
సందులో సంధ్యా సినిమా.
అయినా నాలాగ నేను చేస్తాను కానీ ఎవరిలాగే ఎందుకు చేస్తాను? వస్తా, గుడ్ బై.
నీకేమొచ్చు?
ఫైట్ వచ్చు సార్.
అబ్బో, ఇప్పుడు చేస్తావా ఏంటి?
ఒకసారి ఇలా వస్తే చేద్దాం సార్.
వద్దులే, వెళ్ళయ్యా. తమరు డైలాగేనా?
ఆ డైలాగ్ చెప్తాను సార్. కష్టాలు కష్టాలారా ఇవి? ఖరీదైన బైకులో తిరుగుతూ ఏసీ రూముల్లోంటూ వేలకు వేల డిజైనర్ బట్టలు వేసుకుని రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే నీకు కష్టాల గురించి మాట్లాడే అర్హత లేదు. కష్టం ఎలా ఉంటుందో, నిజ జీవిత కష్టం ఎలా ఉంటుందో నేను చెప్తాను, నువ్వు విను. ఈరోజు స్కూల్కు వెళ్ళాలంటే పోను నాలుగు కిలోమీటర్లు, రాను నాలుగు కిలోమీటర్లు, రోజుకు ఎనిమిది కిలోమీటర్లు నడవాలన్న సంగతి నీకు తెలుసా?
అన్నం అంటే జొన్నన్నమని, వరన్నం ఆరు నెలలకే తింటారని, పరవన్నం వండుకున్నప్పుడే పండగ చేసుకుంటారన్న విషయం నీకు తెలుసా? ఆడుకోవాల్సిన పసి వయసులో సరైన వైద్యం లేక పిల్లలు చనిపోతున్నారని నీకు తెలుసా?
సూపర్గా చెప్పావు. నువ్వు వెళ్ళి బయట కూర్చో, నేను మళ్ళీ పిలుస్తాను.
Thank you, thank you sir.
okay.
నా జన్మభూమి నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, అందులో నా ఫిల్మ్ నగరు ఎంతో అందమైన ప్రదేశము. తానానే తానే నానా తానానే నా. ఓ నీ పడవా ఎంత?
నూట యాభై రూపాయలు.
ఎందుకంత? మా ఊర్లో యాభై ఇస్తే నూట యాభై సార్లు తిప్పుతారు తెలుసా?
ఏంది భయ్యా తిప్పేది? యాభై రూపాయలు నోటా? పొద్దు పొద్దుగాల మంచి వాళ్ళు తగిలావు తీవయ్యా. ఇటే.
పోపో గొప్ప ఉండవుదానో వచ్చా. రేపు నా ఆటోగ్రాఫ్ కావాలన్నా నీకు నేను ఇవ్వను, పోవయ్యా.
హలో బ్రదర్, ఏ ఊరు మంది?
మీ దేవురో తెలీదు కానీ మా ఊరు అమలాపురం.
అబ్బో, బ్యాగులో బట్టలతో పాటు అమలాపురం ఎటకారం కూడా తెచ్చుకున్నట్టున్నావు.
మనం ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం మనంలాగా ఉండాలి కానీ మారకూడదు అని మా నాన్న చెప్పాడు.
ఇంకేం చెప్పాడు మీ నాన్న?
చాలా చెప్పాడు, అన్నీ చెప్పేస్తాం.
జాగ్రత్తగా దాచుకో. ఇంతకీ నీ పేరేంటి?
కేర్ ఆఫ్ అమలాపురం ఆనంద్ బాబు.
అయినా ఎందుకొచ్చావు ఇక్కడికి?
మంచి సెంటర్ చూసి కొబ్బరి బొండాలు అమ్ముదామని. అర్థం కాలేదా? ఎందుకు వస్తాం బెదరు ఇక్కడికి? హీరో అవుదామని.
నువ్వా?
ఏ నాకేం తక్కువ?
కొంచెం బుర్ర తక్కువ.
బుర్ర తక్కువ
ఓ ఓ ఓ అమ్మా అమ్మా
Sorry brother, sorry brother, sorry sorry sorry
అబ్బా.
బాబోయ్.
sorry brother, sorry brother, sorry brother, sorry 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 brother, sorry sorry brother
అబ్బా అబ్బా, ఎవడ్రా నువ్వు? ఈ సిల్లడిపోయేలా గుద్దావు.
సారీ బ్రదర్. వెనకాల పిచ్చుకుక్క తరుముతుంటే భయమేసి పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని గుద్దా.
పిచ్చి కుక్కేమో గాని ఈపు పచ్చడైపోయింది. యాదవాని యాదవా.
సర్లే వదిలే బ్రదర్, ఇంతకీ నీ పేరేంటి?
బాబీ ఫ్రమ్ భీమవరం.
ఇంతకీ నీకు ఇక్కడ ఏం పనో?
ఓహో, నీది మన బాపత.
ఏ మీరు కూడా అవకాశం కోసం వచ్చారా?
ఏ నువ్వు ఇస్తావా?
సరే రండి వెళ్దాం. రైట్.
అబ్బబ్బబ్బా, ఈ యాంగిల్ మామూలుగా లేవురా. ఈ యాంగిల్లో కానీ ఫ్రేమ్ సెట్ చేస్తే అబ్బా, అచ్చు ఈ యాంగిల్ చిరంజీవిలో ఉన్నావురా.
అరే రామ్,
ఏ బాబీ,
ఏరా ఈసారి ఏం తరుగుకొచ్చింది? ఊరకుక్క?
ఏ కుక్క తరుముకు రాలేదురా, ఆడిషన్ జరుగుతుందంట, వెళ్దామా?
అలా లేదే, ఏదో యుద్ధం జరుగుతున్నట్లు వచ్చావు. ఇంతకీ ఆడిషన్స్ హీరో క్యారెక్టర్కేనా?
తమరు హీరో తప్ప వేరే చేయరా సార్?
అంటే మరి నేను హీరో అవుదామని వచ్చాను మరి.
ఏ సినిమాకు బాబు? బ్లూ ఫిలింకా?
ఒరే, బ్లూ ఫిల్మ్ అంటే బ్లూ కలర్లో ఉంటుంది ఏట్రా?
అవును, కాకపోతే ఒంటి మీద ఒక బట్ట ఉండదు, ఒక డ్రాయర్ తప్ప.
అంటే మా ఊర్లో చెరువులో గేదెలు కడిగి ముందు దిగుతారు కదా, అలానా?
రేయ్ ఫు, వెళ్దామా?
బ్లూ ఫిలిం అంటే ఏంటి తెలియకుండానే సినిమా హీరో అవుదామని వచ్చావా?
సినిమాలో హీరో అవ్వాలంటే బ్లూ ఫిల్మ్స్ గురించి తెలియాలేంట్రా?
ముందు సినిమా గురించి తెలియాలి.
అబ్బో, ఓ
ఇదేనా పక్క? హలో, ఇక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయన్నారు.
ఆడిషన్స్ అయిపోయి రెండు రోజులు అయింది, ఇంకా ఉంటాయా మీకోసం?
సారీరా, లేటుగా తెలుసుకున్నా.
థు, ఇంతకీ మీరు?
నా పేరు మహేష్, ఆడిషన్ జరుగుతున్నాయంటే వచ్చాను.
ఆడిషన్స్ అయిపోయి రెండు రోజులు అయింది, ఇంకా నీ కోసం ఉంటాయా? <laughs> ఆనంద్.
మహేష్ మహేష్
బాబీ.
రామ్.
రండి వెళ్దాం.
పద.
ఇదిగోరా, ఇదే మన ప్యాలెస్. ఎలా ఉంది?
రూమ్ బాగుంది మహేష్, మేం కూడా ఇక్కడే ఉంటాం. కష్టమైనా ఇబ్బందైనా రెంట్ అయినా అన్నీ షేర్ చేసుకుందాం.
రెండు షేరింగా ఎంత బాబు? ఈడ్తంతే ఇక్కడ రూపాయలు ఏది తెలుసా?
Don't worry brother, నీతో ఏ పాకి పని చేయించానా రెంట్ కట్టించే బాధ్యత నాది.
ఒరే, నేను ఇక్కడికి వచ్చిందే హీరో అవుదాంరా.
ఎవర్రా మన రూమ్లో కూర్చొని మందవుతున్నాడు?
నా ఫ్రెండేరా, మనలాగే ఇండస్ట్రీలో అవకాశాల కోసం తిరిగి తిరిగి రాకపోయేపాటికి ఇదిగో ఇలా అయిపోయాడు. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి తాగుతూ ఉంటాడులే.
ఎలా వస్తుంది? గేదెలో ఇరవై నాలుగు గంటలు కుడి తాగినట్లు తాగేస్తుంటే.
అంతేలేరా, ఎంత ట్రై చేసినా అవకాశాలు రాకపోతే అయినా ఈ ఫీల్డ్ వేస్ట్ రా. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వరు. ఒకవేళ అవకాశాలు రావాలంటే పెట్టి పుట్టాలరా.
ఏం తెలుసురా నీకు ఈ పరిశ్రమ గురించి? ఎక్కడెక్కడి నుండో ఎంతోమంది ఎన్నో బంధాలని, కన్న వాళ్ళ కలల్ని, కట్టుకున్న వాళ్ళ ప్రేమల్ని వదులుకొని ఏదో చెయ్యాలని ఎంతో ఆశతో వచ్చే అందరినీ లాలించి పోషించి పెంచి పెద్ద చేస్తుందిరా ఈ పరిశ్రమ. ఈరోజు పెద్ద పెద్ద హోదాలో ఇక్కడున్న వాళ్ళందరూ ఒకప్పుడు వాళ్ళ కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే తెలుసా? అయినా నేను బాధపడేది అవకాశాలు రానందుకు కాదు, అవకాశాలు వచ్చేలా ప్రయత్నం చేయలేనందుకు.
హలో,
రామ్, ఒకసారి నిన్ను కలవాలి, రాగలవా?
సరే వస్తాను.
ఏమైందిరా ఒక్కసారిగా డల్గా మారిపోయావు?
ఏమైందిరా చెప్పు. కొంపతీసి నీ లవర్ ఎవరితోనన్నా జంపా?
చెప్పరా, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా, లేకుంటే ఎవరికైనా సీరియస్గా ఉందా? చెప్తేనేగా తెలిసేది.
చెప్పరా, ఇక్కడ టెన్షన్తో పిచ్చెక్కిపోతుంది.
అదేం లేదురా, మా లల్లీకి ఐదుగురు ఆడపిల్లలే పుట్టారు, ఒక్క మగాడు కూడా లేడు.
లల్లి అంటే మీ అక్క?
కాదురా, మా కుక్క.
దీంతో అల్లి ఇదొక న్యూస్, నువ్వు టాప్ హీరో లెవెల్లో ఎక్స్ప్రెషన్స్, మేము గుడిసేటోళ్ళ నిన్ను ఓదార్చడం.
ఎరా, ఇది న్యూస్ కాదా?
ఒరే నువ్వు మాట్లాడకరా. మా ఊర్లో మటన్ షాప్ మస్తాన్ గాడి కత్తి ఐదు రూపాయలు అప్పుకు తెచ్చి మరీ మర్డర్ చేస్తా. గుడిసేటేదో గుడిసేటేదవా.
రేయ్ ఆపరా, వచ్చిలా కూర్చో.
మరి ఏంటి మామ వాడు మాట్లాడేది? అబ్బా
ఈరోజు ఆడిషన్స్ ఉన్నాయి తెలుసు కదా, వెళ్దామా లేక ఇక్కడే కూర్చొని పత్తాపరం చేసుకుందామా?
వెళ్దాం, మన పని అదేగా, ఆశగా వెళ్ళడం, తూ అనగానే తుడుచుకొని రావడం.
సరే పద వెళ్దాం.
తూ అనిపించుకోవడానికా?
కాదురా, తుడిచివేసుకోవడానికి.
రామరాజు కచ్చిప్తోనా?
లేదురా, గోచిగుట్టతో.
పద. ఈ మధ్య రామ్గాడు కొంచెం బాగా డల్గా ఉంటున్నాడు రా.
నిజంగానే బహుశా అది నా గురించే అనుకుంటా.
మూసుకోరా నువ్వు నీ ఫినాయిల్ డబ్బా మొగం వేసుకుని. అయినా నీ గురించి ఏముంటుంది పిచ్చన్న.
నేను కష్టపడటం ఆడు చూడలేకపోతున్నాడు రా.
తొక్కేం కాదు, నువ్వు నీ ఏదో ఫేసేసుకొని.
వాడు జాను విషయంలో బాగా సఫర్ అవుతున్నాడు రా.
అమ్మాయిలు టీలాంటోళ్ళరా, తాగకుండా ఉండలేం. అలా అని ఎక్కువసార్లు తాగలేం. ఒక్కసారి తాగేమనుకో మైండ్కి రిఫ్రెష్మెంట్, అదే పదిసార్లు తాగేమనుకో హార్ట్కే ఎఫెక్ట్. అమ్మాయిలు అంతేరా, దూరం నుంచి చూసామా, సొల్లుగార్చామా, నేత్రానందం పొందామా అన్నట్టుండాలి. వాళ్ళకి కొంచెం ముందుకెళ్ళామనుకో మైండ్కి రిఫ్రెష్మెంట్, అదే ఇంకొంచెం ముందుకెళ్ళామనుకో ఈ గ్లాస్ లాగే మన హార్ట్ కూడా పగిలిపోతుంది.
అదే నిజమేలే. ఆడదలుచుకుంటే కూలిన రాజ్యాలు ఉన్నాయి, కట్టిన కట్టడాలు ఉన్నాయి.
ఇరగ తీసావురా.
నీకేం అర్థమైందిరా?
<laughs> సరే కానీ రామ్కి ఒకసారి ఫోన్ చేయి, ఎక్కడున్నాడు?
అరే చిన్నోడి చిలిపి పనులా, ఇదేం సినిమారా? ఈ ఆడిషన్స్కా మనం వచ్చింది. అరే లోపలికెళ్ళి మనం ఏం చేయాలరా?
అదే కదా అర్థం కావట్లేదు. పైగా ఏం చేద్దామన్న నలుగురు ముఖాలమే వచ్చి చచ్చాం.
ఏదో ఒకటి చేద్దాంరా, మనకు కావాల్సింది ఒక్క అవకాశం.
ఏ అవకాశం రా?
సినిమాల్లో యాక్టింగ్కి అవకాశం రా.
క్లారిటీ ఇవ్వరా బాబు. నువ్వు చెప్పే పేరుకు అక్కడున్న బ్యానర్కు సింక్ చేయలేక మైండ్ దొబ్బేలా ఉంది.
ఇక్కడ దాకా వచ్చాం కదా, ఇక్కడైనా మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం.
సరే పద.
పద.
సార్ నమస్తే.
నమస్తే నమస్తే. నీ పేరేంటి?
సార్ నా పేరు రామ్ సార్.
ఏం చేస్తుంటావు నువ్వు?
సార్ నేను డైలాగ్ చెప్తాను సార్.
ప్రొసీడ్.
జీవితం ఒక ముళ్ళబాట, దాన్ని మార్చుకుంటే తప్పకవుతుంది పూలబాట. మనకెందుకులే అని వదిలేస్తే అవుతుంది చిత్తు కాగితాల మూట.
శబాష్, you are selected. నీ పేరేంటి?
అమలాపురం ఆనంద్ సార్.
ఏమొచ్చు నీకు?
డైలాగ్ చెప్తా సార్.
ఓకే,
ఎన్నిసార్లు తోమినా, ఎంత సబ్బు రుద్దినా, ఎంత పౌడర్ అద్దినా బర్రి బర్రే గాని గుర్రమౌదురా విశ్వదాభిరామ వినురవేమా.
very good.
Thank you sir.
నీ sense of humour super.
Thank you sir.
You are selected.
Thank you sir. వస్తాను సార్.
నీ పేరేంటి?
బాబీ సార్.
ఏమొచ్చు నీకు?
నేను కూడా డైలాగ్ చెప్తాను సార్.
ఓకే చెప్పు.
బాణం గురిచేసి ఆకాశంలో కుదిలితే చెట్టు మీద పిట్టా పడొచ్చు, దాన్ని రెట్టా పడొచ్చు, చెట్టుకున్న పండు పడొచ్చు, ఇంకా పైకెళ్తే చందమామ కూడా పడొచ్చు సార్. మిమ్మల్ని పడేయడం చాలా కష్టం sir.
Super, you are excellent. నువ్వు కూడా సెలెక్టెడ్ పో.
Thank you sir.
నువ్వేం చేస్తావు?
డైలాగ్ చెప్తాను సార్.
ఓకే.
ఒక్కటి ఒక్కటంటే ఒక్కటే, ఎక్కువ వద్దు సార్, ఒక్కటే. మరొకటి కూడా వద్దు సార్, ఆ ఒక్కటిస్తే చాలు సార్.
ఏంటయ్యా అది?
ఛాన్స్ సార్, మీరు అనుకున్నది కాదు, ఛాన్స్.
అమ్మయ్యా, బతికించావు పో. You are selected.
Thank you sir, thank you so much.
మీ నలుగురు బాగా నచ్చారయ్యా. మనం తప్పకుండా సినిమా చేద్దాం. సాయంకాలం ఇంటికి రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
Thank you sir.
Thank you sir. Thank you sir.
ఏ జిక్కి చకా జిక్కి చకా జిక్కి చకా జిక్కి చకా.
ఏ ఎస్ ఎస్ రా యా ఏ.
ఎస్.